జ్యోతిరాజా గారు, ఇందాక ఫిఫ్త్ వన్ మిగిలిపోయింది, anger management.
Anger Management.
Yeah, దాని గురించి
అది యాంగర్ మేనేజ్మెంట్ ఇంకొక ఆహ్, పేరు కూడా ఉందంటే ఎమోషనల్ మేనేజ్మెంట్ అంటాం. అంటే మనకి ఉన్న ఎమోషన్స్ లేకపోతే అదే కోపాన్ని, అంటే కోపం అనేది ఒక ఎమోషన్ యాక్చువల్లీ.
తెలుగులో చెప్పాలంటే కోపాన్ని
అంటే మనం జనం సాధారణంగా మనం ఏమనుకుంటామంటే ఎమోషన్ అనగానే మనకి ఫస్ట్ ఆహ్, మైండ్‌లోకి వచ్చేది కూడా ఏంటంటే కోపం.
లేదా భావాలను నియంత్రించుకోవడం,
ఏ భావాలు అంటే మనకున్న భావాలు. ఆ భావాలు అంటే పాజిటివ్‌గా ఉన్నాయనుకోండి. మ ఆహ్, చూస్తే అన్ని ఎమోషన్స్‌లోకి మన ఉంది ఒక ప హ్యాపీనెస్ ఒక్కటే పాజిటివ్. మిగతావన్నీ కూడా అది కోపం కావచ్చు, లేకపోతే భయం కావచ్చు, లేకపోతే బాధ కాదు, ఇవన్నీ కూడా ఏంటంటే నెగెటివ్ ఎమోషన్స్ అనమాట.
బాధ కావచ్చు.
వీటిని ఇవి ఇన్నిట్లోనూ కూడా మళ్ళీ ఆహ్, మన కోపం అన్నది స్ట్రాంగెస్ట్ ఎమోషన్.
అవును.
ఎందుకంటే ఏం జరిగినా కూడా మనకి ఫస్ట్ అది చిన్న స్లైటెస్ట్ ఆఫ్ డిస్టర్బెన్స్, చిన్న డిస్టర్బెన్స్‌ని కూడా మనకేంటంటే it మీ అరే అదే మీ ఒకసారి కోపం వస్తుంది.
ఒక్కోసారి కోపమే బాధ కూడా దారితీస్తుంది.
ఎప్పుడైతే కోపం ఆహ్, ఒకవేళ మీరు కంట్రోల్ చేసుకోలేకపోయారో దాన్ని మీరు ఇంకొకళ్ళ మీద చూపిస్తారు. ద చూపించినప్పుడు ఆల్మోస్ట్ మీకు రిలేషన్‌షిప్స్ పాడవుతాయి.
పాడు.
ఫ్రస్ట్రేషన్ వస్తుంది. అది ఇంక ఇంకొక ఒక హేట్రెడ్ కింద డెవలప్ అవుతుంది. సో ఎంత ఎక్స్‌టెంట్ వరకు వెళ్తారంటే I should take revenge on the people. So ఆ లెవెల్‌కి వస్తుంది. ఈవెన్ సాడ్‌నెస్, if బాగా మీకు ఆహ్, విచారంగా ఉన్నా కూడా ఆ విచారాన్ని మీరు అక్యుములేట్ చేసుకున్నప్పుడు డెఫినిట్‌గా అది మళ్ళీ it leads to frustration. ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి మళ్ళీ మీకు కోపం వస్తుంది. ఎప్పుడైతే మీకు కోపం వచ్చిందో మీ మీ మీద మీకు కంట్రోల్ పోతుంది.
రైట్. ఈ కోపాన్ని కానివ్వండి, మీరు చెప్పే భావాలను కానివ్వండి, నియంత్రించుకోవడం ఎలా, సరైన సమయంలో వాటిని ఉపయోగించడం ఎలా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏ విషయంలో మీకు కోపం వస్తుంది? అంటే మనకి ఎప్పుడు కూడా ఏంటంటే ఆ ఐడెంటిఫికేషన్ అన్నది చాలా మందిలో ఉన్న పెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే నాకు కోపం వస్తుంది కానీ అది ఎప్పుడు వస్తుంది, ఏ సిట్యుయేషన్‌లో వస్తుంది, ఎందువలన వస్తుంది?
గుర్తించలేరు. ఎగ్జాక్ట్లీ.
సో ఆ క్వశ్చన్ కనుక మనం వేసుకుని మన సెల్ఫ్ అనాలిసిస్ అంటాం. మనని మనం అనలైజ్ చేసుకుంటాం. ఎందుకంటే ఎదుటి వాళ్ళు అనాలిసిస్ చేసినా మనకు బహుశా మనకి నచ్చదు, చేయలే, కష్టం కూడా. కానీ మనం కూర్చొని ఒక్క టూ మినిట్స్ మీరు కూర్చొని అసలు ఎందుకు కోపం వస్తుంది, అసలు is it అంటే ఒక ఆబ్జెక్ట్ మీద కోపం వస్తుందా, లేకపోతే పర్సన్ మీద కోపం వస్తుందా? జనరల్గా చూసిందంటే మనం ఒక పర్సన్ మీద ఉన్న కోపాన్ని the whole ప్రాసెస్కి మనం అన్వయిస్తాం. మనకు ఒక పర్సన్ నచ్చలేదు, తను మాట్లాడే విధానం నచ్చలేదు, చేసే పద్ధతి నచ్చలేదు అని మనం డైరెక్ట్గా చెప్పం. సో మనం ఏం బ్లేమ్ చేస్తామంటే మొత్తం ఆ ప్రాసెస్ని అంతా బ్లేమ్ చేస్తాం, లేకపోతే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బ్లేమ్ చేస్తాం, ప్రతి దాన్ని కూడా దీనివల్లే జరిగింది అంటాం. కానీ డైరెక్ట్గా ఈ పర్సన్ వల్ల నాకు జరిగింది అన్నది చూడు. సో అందుకే జనరల్గా ఏమంటామంటే మీరు ఒకవేళ ఏదైనా ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలి, లేకపోతే కోపం నుంచి బయటకు రావాలంటే టార్గెట్ the issue, అంటే not don't target the person. జనరల్గా అంటే మనం టార్గెట్ పర్సన్ని టార్గెట్ చేస్తాం, అలా కాకుండా ఆ ఇష్యూ ఏదైతే జరిగిందో దాన్ని టార్గెట్ చేస్తే అందులోంచి బయటపడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఈ ఐదు విభాగాల మీద ఐఐపిఎం స్టూడెంట్స్ వాళ్ళ డౌట్స్ ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ మీ డౌట్ అడిగాను.
Good morning, madam. I'm Samta Vajrapu, student of I I P M. Madam, based on the information you have given about the five topics, ఐదు టాపిక్స్ ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసాం. WHO ఇచ్చిన స్టాండర్డ్స్ అని చెప్పారు. ఫస్ట్ టాపిక్ మనం సెల్ఫ్ అవేర్నెస్ తీసుకుంటే ఒక మనిషి గురించి మనకు తెలియడానికి వాళ్ళ గురించి వాళ్ళకి తెలియక వాళ్ళు అండర్ ఎస్టిమేట్ చేసుకుంటున్నారు. సో WHO ఇచ్చిన స్టాండర్డ్ ప్రకారం సెల్ఫ్ అవేర్నెస్ తెలుసుకోవడానికి ఏమైనా మెథడ్స్ ఉన్నాయా?
Okay, yeah, it's a good question.
వాళ్ళు ఏమైనా సజెస్ట్ చేశారా?
ఆ! చాలా మెథడ్స్ ఉన్నాయి ఇందులో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రోల్ అనాలిసిస్ అంటాం వాళ్ళకి. అంటే వాళ్ళు నేను ఏవైతే రోల్స్ ప్లే చేస్తున్నాను, ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే నేను ఒక్కలేనా లేకపోతే నేను ఇంకా రోల్స్ ప్లే ప్లే చేస్తున్నానా? జనరల్‌గా చేస్తే మీరు యాజ్ అ స్టూడెంట్స్ చూసినప్పుడు మీరు స్టూడెంటు, ఎవరికో కూతురు, ఇంకో కొడుకు, అదే ఫ్రెండు, ఇన్ని రోల్స్ ఉన్నాయి మీ లైఫ్‌లో. ఓకే. మనం ఏంటంటే నాకు ఇన్ని రోల్స్ ఉన్నాయి, ఒక రోల్ అని కాకుండా నాకు నేను చాలా రోల్స్ ప్లే చేస్తాను. అంటే నా లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్. కానీ ఈ రోల్స్‌లో నాకు ఏ రోల్ చాలా ఇంపార్టెంట్? ప్రస్తుతం ఇప్పుడు చదువుకునేటప్పుడు మనం ఇప్పుడు చూస్తే చాలా మందికి డైవర్షన్స్ అక్కడే వస్తాయి. ఎందుకంటే యాజ్ అ చదువు స్టూడెంట్ అన్నప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే చదువుకోవాలి. చదువు స్టూడెంట్ రోల్ అనేది ఇంపార్టెంట్.
స్టూడెంట్ రోల్ అనేది ఇంపార్టెంట్.
అంతేగాని నేను స్టూడెంట్ రోల్ కాకుండా నేను నాకు మిగతా యాక్టివిటీస్ ఉన్నాయి, లేకపోతే నేను ఏదో సింగర్ కింద దాని కింద వస్తాను.
చాలామంది ఫ్రెండ్ ఫ్రెండ్ రోల్ని ఎక్కువ ప్లే చేస్తూ ఉంటారు.
ఫ్రెండ్ రోల్ ప్లే నాకు friends important, friend role play చేస్తాను. ఇక్కడనే కాకుండా ముందు అసలు నా రోల్ ఏంటి అనేది. సో మీ స్టూ కాలేజ్లో ఉన్నప్పుడు as a student that's the first role. Then ఏంటంటే డాటర్ కానీ సన్ కానీ ఆ రోల్ అయితే ఏదో ఉందో మీ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ that, అది ఇంపార్టెంట్. సో మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీ రోల్స్ మీరు లిస్ట్ అవుట్ చేసుకున్నారో మీకు ఈజీ అవుతుంది, మీ గురించి మీకు తెలుసుకోవడానికి ఈజీ అవుతుంది. వాడు నా ఫస్ట్ ప్రయారిటీ ఏంటి అని. రెండోది ఏంటంటే write your strengths and weaknesses. నాలో ఉన్న పాజిటివ్ క్వాలిటీస్ ఏంటి, నాలో ఉన్న బ బలహీనతలు ఏంటి.
బలాలేంటి, బలహీనతలేంటి
సో నాకున్న బల బలాలు చూసుకున్నప్పుడు ఓకే, నా చాలామంది ఈ క్వశ్చన్ నేను అడిగినప్పుడు, ఈవెన్ కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు, క్లాసెస్లో కూడా నేను ఈ క్వశ్చన్ అడిగినప్పుడు, నా బలహీనతల గురించి అయితే నేను చెప్పగలను కానీ నా బలాల గురించి నాకు తెలియదు అంటారు చాలామంది పిల్లలు. సో ఇక్కడ ఏంటంటే మీ బలహీనతలు చెప్పుకోవడం గొప్ప కాదు, ముందు మీ బలాల గురించి మాట్లాడండి. మీకున్న బలాలను కనుక దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా మీ గురించి మీకు ఎక్కువగా తెలుస్తుంది. సో ఈ రెండు చేస్తే మూడోది ఏంటంటే విజువలైజేషన్ ప్రాసెస్ అండి. That is one important technique కూడా. ఇది ఏంటంటే మీరు ఐడియా మనం ఎలా ఉండాలనుకుంటున్నారు అనేది ముందు మీకు మీరు విజువలైజ్ చేసుకోవాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, నాకు ఈ క్వాలిటీస్ ఉండాలనుకుంటున్నాను, లేకపోతే నేను ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను ఈ రకంగా బిహేవ్ చేయాలనుకుంటున్నాను, ఈ success సాధించాలనుకున్నాను, ఎప్పుడైతే అది విజువలైజ్ చేసుకుంటారో అది మీలో మీ శరీరంలో అది కూడా ఒక భాగం కింద అయ్యి మీరు ఏ పని చేస్తున్నా కూడా ఓకే నా విజన్ ఇది కాబట్టి నేను దీని ప్రకారం నడుస్తాను. సో మీ యాక్టివిటీస్ అన్నీ కూడా దాని ప్రకారమే మీరు డిజైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే సెల్ఫ్ అవేర్నెస్ గురించి మాట్లాడతామో ఇది కనుక మన రోల్స్ మనం తెలుసుకుని దానికి తగ్గట్టుగా మీరు మిమ్మల్ని మీ బలాల్ని బలహీనతల్ని చూ గుర్తించగలిగి మీకు ఏ మీరు ఏం అవ్వాలనుకుంటున్నారో దాన్ని కనుక ఒక సిస్టమేటిక్గా మీరు ప్లాన్ చేసుకుంటే కనుక మీ గురించి మీకు బాగా తెలియడానికి అవకాశం ఉంటుంది.
గుర్తించగలిగితే.
And that leads to success.